భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి కారణం ఉంది. నేను ప్రభునందు ఎంతో ఆనందిస్తూ మీ ముందుకు ఒక మంచి విషయాన్ని, నిజాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎంతో ఒక క్రైస్తవుడిగా, భారతీయుడిగా నేను చాలా గర్విస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకి చాలా సంవత్సరాల నుంచి క్రైస్తవుల మీద ఒకటే మరి బోర ఊదుతూ, ఒకే పోరు చేస్తూ, రకరకాల క్రైస్తవులు మాట్లాడుతూ, ఎవరైనా క్రీస్తుని నమ్మే నమ్ముకుని ఒకవేళ యేసుక్రీస్తుని వెంబడిస్తూ ఉంటే వారిని రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. అందులో ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, మీరు కూడా హిందువులే, హిందుత్వం నుంచి మీరు క్రిస్టియానిటీలోకి వెళ్ళారు, మీరు కూడా మా హిందువులకు పుట్టిన వారే, మీరు కూడా హిందువులే, మా హిందూ పేర్లు పెట్టుకుంటున్నారు, పేరులో హిందువు, మతంలో హిందువు, మీరు పుట్టింది హిందువులకి అని రకరకాల హిందూ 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 అని ఈ ఈ యొక్క పదాన్ని చాలా చక్కగా అందరికీ కూడా ఆపాదించి అంటించి దాన్ని మరి ప్రచారం చేస్తూనే ఉన్నారు ఎప్పటికీ కూడా. మరి దాని గురించి ఒక విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎవరికంటే కేవలం అంటే కేవలం మతోన్మాదులుగా క్రైస్తవుల్ని హింసించి ఇలాంటి మాట్లాడి దుర్భాషలాడిన వారికి మాత్రమే ఈ వీడియో నేను ప్రజెంట్ చేస్తున్నాను. అరే మతోన్మాదులారా, మీకు ఒక చక్కటి వీడియో నేను ప్రజెంట్ చేస్తున్నాను, చక్కగా దీన్ని మరి నేర్చుకోండి, తెలుసుకోండి, వీలైతే మార్చుకోండి, ఇంకేమైనా ఉంటే చేర్చుకోండి, ఇంకేమైనా అందులో అవకాశం ఉంటే కూర్చుకోండి అందులోని. ఏమన్నా అర్థమైందండి? ఏమండి, మరి మంచి విషయాన్ని మీతో నేను చెప్పడానికి ముందుకు వెళ్తా ఉన్నాను. మరి ఈ వీడియో అమాయక హైందవ సోదరులకి కాదు, మీరు దీని గురించి బాధపడక్కర్లేదు. ఒకవేళ తెలుసుకొని మీరు చూస్తే దాన్ని కరెక్ట్ చేసుకోండి, తప్పు అయితే దాన్ని సరిదిద్దుకోమని మనవి చేయొచ్చు. మీరేమి మీ మనోభావాలు దెబ్బతీయడానికో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో, ఎవరిని వ్యతిరేకించో, ఎవరిని అవమానించాలనో, ఎవరిని తప్పుపట్టాలనో ఈ వీడియో నేను చేయట్లేదు. కానీ నిజాన్ని చెప్పడానికి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మీ ముందు పెట్టి ఒక సందర్భాన్ని మీకు చూపిస్తూ నిజాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను వచ్చానని ప్రత్యేకంగా మీకు తెలియజేయచ్చు. నేను ముందుకు వెళ్తున్నాను. ప్రియమైన వారలారా, మరి ఈ యొక్క రాధా మనోహర్ అనే వాడు, అలాగే కరుణాకర్, అలాగే హిందూ జనశక్తి లలిత్ కుమార్, ఇలా రకరకాలుగా ఉన్నటువంటి ఈ యొక్క బ్యాచ్, ఈ బత్తాయి బ్యాచ్ వాళ్ళందరూ కూడా, ఈ యొక్క అబద్ధికులు అందరూ కూడా, ఈ మోసగాళ్ళందరూ కూడా హిందుత్వం పేరు పెట్టుకుని అమాయక హిందూ సోదరులు మోసం చేస్తున్న ఈ దొంగలందరూ కూడా వేస్తున్న ప్రశ్న ఏంటంటే, మీరందరూ హిందువులే, మరి హిందూ బంధువులు, మేము హిందువులు, మేమందరూ గడపలోనే గడపలోనే కులం, బయటకు వస్తే మేమందరూ హిందువులు అని రకరకాలు మాట్లాడుతూ స్లోగన్స్ చెప్తూ పెద్ద పెద్ద కట్అవుట్లు వేస్తూ పెద్ద పెద్ద మరి హైందవ శక్తిని హిందుత్వం పిలుస్తుందరా, హిందువుడా మేలుకు అని రకరకాల పేర్లు పెట్టి, హిందూ జాగృతి అని ఇలాంటి పేర్లన్నీ పెట్టి హిందూ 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 అని పేరు పెట్టారు కదా. ఈ మధ్యకాలంలో ఒక సందర్భం జరిగింది. దాన్ని చెప్పే ముందు రాధా మనోహర్ పదే పదే క్రైస్తవుల్ని ఏమని ప్రశ్నించేవాడు? మీరు అందరూ మాకే పుట్టారు, మీరు అందరూ హిందువులే, మీ హిందూ పేర్లే పెట్టుకున్నారు, మీరు అందరూ ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళని రాధా మనోహర్ కానివ్వండి, మరి కరుణాకర్ కానివ్వండి, అట్లాగే మరి లలిత్ కుమార్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర చిన్న చితక పిల్లి పిచ్చుక ఈ యొక్క పిత్తిగాళ్ళందరూ కూడా రకరకాలుగా వీడియోలు చేస్తూ రోజు ఏదో ఒక మాట అంటూ క్రైస్తవుల్ని, సేవకుల్ని, bible ని, యేసుక్రీస్తుని మరి అమ్మగారిని దూషిస్తూ హిందుత్వమే గొప్పది, హిందూ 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 అని మాట్లాడుతున్నారు కదా. అసలు మీరు పేరు మార్చుకోండి, మీరు పేరు మార్చుకోండి అని మమ్మల్ని అంటున్నారు కదా. మరి రాధా మనోహర్ మొదటగా అన్న వీడియోని మీకు చూపిస్తూ నేను ముందుకెళ్తాను. రాధా మనోహర్ గతంలో ఏమన్నాడు? పేరు మార్చుకోండి, మీరు అందరికీ హిందువులే అని రకరకాలుగా మాట్లాడినటువంటి ఒక విషయాన్ని మీకు నేను చూపించబోతున్నాను, ఒకసారి చూడండి.
నీ పేరేంటి? క్రైస్తవ శివం రాంబాబు. నువ్వు శివుని కామెంట్ చేస్తావు. నీ పేరేంటి? సాంబశివరావు. మీ హిందూ మతం అని కామెంట్లు చేస్తావు. నువ్వు సర్టిఫికెట్లు ఎవరు? హిందూ. నువ్వు అటుండు లేకపోతే ఇటుండు. వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు, వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు.
చూశారు కదా రాధా మనోహర్ ఏమన్నాడు చూశారు కదండి. మరి రాధా మనోహర్ నీకే నేను ప్రశ్న వేస్తున్నాను సూటిగా. మరి ఈ వీడియో చూసిన తర్వాత నువ్వేమైపోతావో నాకు తెలియదు. మరి పేరు మార్చుకుంటావో, అసలు పేరు ఎవరు, నువ్వు పేరు మార్చుకోవాలి, మీ దొంగల బండి ఈ అంతా కూడా కలిసి పేరు మార్చుకోవాలి, మీ దొంగలందరూ కలిసి ఆలీబాబా ఆ నలభై దొంగలో ముప్పై దొంగలో యాభై దొంగలో మొత్తం దొంగల ముఠ అంతా కలిసి మీరు పేర్లు మార్చుకోవాలి ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత. వింటున్నావా రాధా మనోహర్? నీకే సూటుగా చెప్తున్నాను. ప్రతి వారిని ప్రశ్నించి మీరు అందరూ మాకు పుట్టిన వాళ్ళే, మీరు అందరూ ఫిఫ్టీ ఫిఫ్టీ గల, మీరు అందరూ పేరు మార్చుకోరు హిందువులను రకరకాల మాట్లాడేవు కదా. ఇప్పుడు నీకు బుర్ర పేలిపోయి మరి సౌండ్ లేకుండా రీసౌండ్ వచ్చేసే ఒక విషయాన్ని మీతో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, వాడికి కూడా చెప్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు దయతోని ఈ విషయాల్ని హైందూ సోదరులకు తెలియజెప్పండి. అలాగే మన వారి అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఒక గొప్ప విషయం, ఇప్పుడు దాకా ఎన్ని సంవత్సరాలు మనం పోరాడితే దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడించాలో వారి వారితోనే మాట్లాడించిన ఘనత దేవుడికి క్రీస్తునందు చెల్లునుగా. కానీ మొదట ఆయనకే మహిమ చెల్లిస్తూ ఈ మధ్యకాలంలో ఒక సభ జరిగింది. అందులో మోహన్ భగత్ అనే ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ ప్రెసిడెంట్ అయిన మరి ఈ యొక్క బత్తయ్యగాళ్ళందరికీ కూడా god ఫాదర్. ఈ god ఫాదర్ గారు ఏం చెప్పారంటే, అక్కడ ప్రముఖులు, సినీతారులు, పెద్దలందరూ కూర్చుంటే వారి సమక్షంలో ఒక మాట చెప్పారు. ఏమంటే, హిందూ అనే పదం ఎక్కడ కూడా మరి పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడెక్కడ రాయబడలేదు, కాబట్టి హిందూ అనే పదం ఎక్కడా లేదు, లేనప్పుడు దాని గురించి మనం మాట్లాడవలసిన పని లేదు అని అంటే అసలు ఎంత గొప్ప మాట చెప్పాడంటే ఆయన, హిందూ అనే పదం పురాణాల్లో లేకపోతే అసలు మీకు ఎలాగొచ్చింది హిందూ అనే పదం, మీరు ఎలాగ హిందువులు అవుతారు, అసలు పేరు మార్చుకోవాల్సింది ఎవరు? ఒకసారి ఆలోచించండి. మనం అందరూ కూడా సింధు పరివాహక ప్రాంతంలో మన పూర్వీకులందరూ కూడా జీవించి, మరి పూర్వీకులందరూ కూడా అక్కడ ఆ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉండి సింధు నాగరికత నాగరిక ప్రజలుగా పేరు పొందారు. సింధు నదికి ఆవల ఉన్న వారందరినీ కూడా సింధు నాగరికులు లేదా సింధువులు అని పిలిచేవారు. అలాగే మన దేశానికి చాలామంది వచ్చారు. అందులో ఈ యొక్క పర్షియన్స్ ఎవరైతే మన దేశానికి వచ్చారో ఆ పర్షియన్స్ మన భారతదేశానికి వచ్చి వారికి సా అని పలకడం రాక హా అని పలికి, సి అని పలకడం రాక హి అని పలికి, సింధు అనే పదానికి హిందూ అని పేరు మార్చేసి పెడితే, మరి వాడు మార్చిపెట్టిన పేరుని ఎవరో ఒక పరాయి దేశస్థుడు మన దేశానికి వచ్చి మన భారత ప్రజలకి మీరందరూ కూడా సింధు పరివాహక ప్రాంతంలో ఉన్న మీరు సింధువులు అని అనాలి అని అనలేక అన అనక అండం రాక ఈ అని పలికి హిందువులు అని పేరు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం పెట్టేస్తే ఇప్పటికీ దాన్ని అంటించుకొని దాన్ని దాన్ని ఇప్పటికీ కూడా దాచుకొని దాన్ని గొప్పగా చెప్పి దానికి పెద్ద టైటిల్ పెట్టి, ఏమండి ఎవరో ఒక పరాయి దేశస్తుడు పెడితే ఆ పేరు ఇప్పటికీ కూడా ఘనంగా చెప్పుకుంటూ సర్టిఫికెట్లో ఆ పేరే, ఏమంటే ఎక్కడికి వెళ్ళినా ఆ పేరుని ఏదో గొప్పగా చెప్తున్నారు. ఇంతకీ పరాయి దేశస్తుడు వచ్చి ఎవరైతే ఆ ఆ పర్షియన్ పర్షియన్స్ వచ్చి మనకి ఆ పేరు పెట్టారో దాన్ని మన హిందూ సోదరులు ఏదో గొప్పగా పెట్టుకొని అది గొప్ప అని మీరు అనుకుంటున్నారు. అసలు మనం అందరం సింధువులం. ఒకవేళ అది పరివాహక ప్రాంతంలో జీవించినటువంటి జీవన విధానం మన పూర్వ పూర్వీకులు ఆ సింధు నది పరివాహక ప్రాంతంలో, మరి అలాంటి జీవన విధానాన్ని తీసుకొచ్చి మరి మీ మతానికి ఆపాదించుకోవడం ఎంతవరకు సమంజసం? మేము హిందువులం హిందువులం హిందూ మతం హిందూ మతం అంటున్నారు కదా. పర్షియన్స్ పెట్టిన పేరు హిందూ అని అంటే పర్షియన్స్ పెట్టిన పేరే రైట్ అయిపోతుందా? ఇంతకీ మీకంటూ ఒక స్థితి లేదా? మీకంటూ ఒక పేరు పెట్టుకోలేరా? ఆలోచించండి. ఇప్పుడు మరి ఇంతవరకు మీరు విన్నారు. ఇప్పుడు మోహన్ భగత్ గారు ఏమన్నారో నేను మరలా మాట్లాడతాను. మోహన్ భగత్ మరి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ చీఫ్, వీళ్ళందరూ god ఫాదర్ ఏమన్నాడో ఒకసారి న్యూస్ ఛానల్లో చెప్పారు, దాన్ని ఒక్కసారి వినండి.
హిందూ అనే పదం పురాణాల్లో లేదని, విదేశాల నుండి వచ్చిందని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. హిందూ అంటే నామవాచకం కాదని విశ్లేషణమని బాలీవుడ్ నటులతో జరిగిన ఆర్ఎస్ఎస్ సమ్మేళనంలో వ్యాఖ్యానించారు.
ముంబైలో ఆర్ఎస్ఎస్ శతవసంతాల సభలో కీలక వ్యాఖ్యలు చేశారు సంఘ్ చీఫ్ మోహన్ భగవత్. హిందూ అంటే నామవాచకం కాదని విశేషణమని అన్నారు. బాలీవుడ్ నటులతో మోహన్ భగవత్ సమావేశమయ్యారు. బాలీవుడ్ నటులు సల్మాన్ ఖాన్, రణబీర్ కపూర్, హేమమాలినితో పాటు పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. హిందూ అనే పదం విదేశాల నుంచి వచ్చిందని పురాణాల్లో లేదన్నారు.
हम कहते हैं कि भारत में हिंदू ही है और कोई है नहीं। हिंदू है यानी क्या है? हिंदू कहने से हम उसको रिलीजन न माने, पूजा पाती कर्मकांड न माने। हिंदू एक विशिष्ट समुदाय का नाम नहीं है। हिंदू ये नाउन नहीं है, संज्ञा नहीं है। हिंदू एडजेक्टिव है, विशेषण है। हिंदू शब्द बाहर से आया, ठीक है, रामायण महाभारत में नहीं, वेदों में नहीं है, बाहर से आया। कहते हैं कि भाई पारसी लोगों ने, ईरान के लोगों ने हमको हिंदू कहा, तो ईरान का इसराइल से अच्छा व्यापार चलता था उन दिनों में, तो यहूदी लोगों को पता चला।
అబ్బా ఏం చెప్పారండి మోహన్ భగత్ గారు, సూపర్ అండి. నిజాన్ని చెప్పారు బయటికి. మీరు నిజం చెప్పలేదు, నిజాన్ని దేవుడు తీసుకొని వచ్చాడు. సత్యం ఎప్పుడు సత్యమే. ఎన్నిసార్లు మసిపూసి మారాడిగా చేసినా, ఎన్నిసార్లు పెయింట్ కొట్టినా అసలు రంగు ఎప్పటికైనా బయట పడుతుంది. మోహన్ భగత్ గారు ఒప్పుకున్నారు, వారి పురాణాల్లో ఎక్కడా కూడా హిందూ అనే పదం లేదట. మరి లేకపోతే మీరు ఎలాగ హిందువులు అవుతారు? ఎవరో ఒక పర్షియన్ వచ్చి పెట్టిన పేరుని పెట్టుకొని ఇప్పటిదాకా మరి హిందువులు హిందువులు అంటారు. అంటే పరాయి దేశస్తుడు వచ్చిన పేరు పేరు పెట్టుకున్న పేరుని మీరు ఆపాదించుకొని మేము హిందువులనే దేవుణ్ణి నమ్ముతాం, మేము హిందువులం, మాది హిందూ సాంప్రదాయం మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు పేరు ఎవరు మార్చుకోవాలి చెప్పండి. మీరు అక్కడ హీ అని తీసేసి సి అని పెట్టుకోవాలి, మేము సింధువులు అని చెప్పుకోవాలి. మరి దీని మీద పార్లమెంట్లో ఏం చేయాలంటే బిల్లు పాస్ చేయాలా, పార్లమెంట్లో బిల్ పాస్ చేయాలా, రాజ్యసభలో బిల్లు పాస్ చేయాలా, అట్లాగే మరి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయాలా. ఆయా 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 పరిస్థితులు బట్టి, ఆయా రాష్ట్రాలు బట్టి. ఇప్పుడు దేశమంతా ఏం చేయాలంటే మార్పు కావాలా, ఏం కావాలంటే మార్పు రావాలా. ఏమని మార్చుకోవాలంటే ఇప్పుడు హిందూ అనే పదాన్ని తీసేసి సింధు అని మార్చుకోవాలి, అప్పుడు కదా కరెక్ట్ అవుతుంది. మరి పేరు ఎవరు మార్చుకోవాలి? ముందు మీరు కదా మార్చుకోవాలి. మీరు పేరు మార్చుకోకుండా ఎవరో పెట్టిన పేరుని పెట్టుకొని మీరు మాది హిందుత్వం, మా మేము హిందువులు, మేము బంధువులు అని అనుకుంటున్నప్పుడు పేరు ఎవరు మార్చుకోవాలి? కరెక్ట్గా చెప్పండి. మోహన్ భగవత్ గారు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పేశారు. ఇప్పుడు చెప్పండి, ఆర్ఎస్ఎస్ చీఫే మాట్లాడాడు, అలా టప్ప మనిషి కాదు కదా మాట్లాడింది. ఇకపోతే విషయం చెప్తాను, బాగా వినండి. హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా, ఇప్పుడు ఫస్ట్ శివుడి దగ్గరికి వద్దాం. శివపురాణంలో ఎక్కడైనా శివుడు నేను హిందువుని, నేను హిందూ దేవుడిని అని చెప్పాడా? చెప్పలేదు కదా. మరి మీరు మా శివుడు హిందూ, హిందూ దేవుడు అని చెప్పుకుంటున్నారు. అలాగే మరి కృష్ణుడు ఎక్కడైనా భాగవతంలో కానీ, అలాగే భగవద్గీతలో కానీ ఎక్కడైనా సరే నేను హిందువుని, హిందూ దేవుణ్ణి అని కృష్ణుడు ఎక్కడైనా చెప్పుకున్నాడా? చెప్పలేదు కదా. రామాయణంలో ఎక్కడైనా రాముడు నేను హిందువుని, హిందూ దేవుణ్ణి అని చెప్పుకున్నారా? అలాగే దేవి భాగవతం మొదలుకొని కాళిక పురాణం మొదలుకొని మరి ఎన్నో పురాణాలు మీ యొక్క దేవ దేవి మీద ఉన్నాయి, లేదంటే అమ్మవారి మీద ఉన్నాయి. మరి ఆమె ఏమైనా చెప్పుకుందా నేను హిందువుని, హిందూ దేవతని, హిందూ దేవి దేవిని అని చెప్పుకుందా ఆవిడ ఏమైనా? మరి ఏమీ చెప్పకపోతే మీరే పేరు ఎవరో పెట్టిన పేరుని అంటించుకొని, ఎవరో పెట్టిన పేరుని తెచ్చుకొని, ఎవరో పెట్టిన పేరును వాడుకొని మీరు మమ్మల్ని పేరు మార్చుకోండి అని క్రైస్తవులు ఎద్దేవా చేయడం ఎంతవరకు సమంజసం చెప్పండి. హాస్యాస్పదంగా లేదా చెప్పండి. ఈ వీడియో చూసాక మీరు ఏమైపోతారు అసలు? ముందు పేరు ఎవరు మార్చుకోవాలో క్రైస్తవ సమాజమా? ఒకళ్ళు రాధా మనోహర్ గారు లాంటి వాడు ఎవడైనా సరే ఇష్టం వచ్చినట్టు పేలి మీ పేరు మీ పేరు మార్చుకోవాలంటే ముందు వాడి పేరే మార్చుకోమనండి. వారి పేరుకే కరెక్ట్ లేదు. ఎవరో మరి పర్షియన్స్ వచ్చి పేరు పెడితే కానీ దిక్కు లేదు. ఇరానియన్స్ వారు సిగ్గు లేకుండా ఈ రోజుకి కూడా ఇరానీ ఛాయ్ తాగుతుంటారు వీళ్ళు చూసారా? అవును కదా. మరి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఆ పేరు పెడితే ఆ పేరుని అంటించుకొని ఈ రోజు వరకు కూడా మరలా అవతలోడికి పేరు మార్చుకొని మార్చుకోమని చెప్పడం చాలా హాస్యాస్పదం. మరి దొంగోడే అవతల దొంగ అన్నట్టుగా ఉంది, యువతల గజ్జున్నోడే అవతలోడికి గజ్జోడు అన్నట్టుగా ఉంది, ఇప్పుడు యువతల జబ్బున్నోడే అవతల జబ్బోడు అన్నట్టుగా లేదా? ముందు ఎవరు చేయాలి? ఎవరి జబ్బుని ఎవరు కరెక్ట్ బాగు చేసుకోవాలి? మీరే బాగు చేసుకోవాలి. ఎవరి పేరు ఎవరు మార్చుకోవాలి? ముందు మీ పేరు మార్చుకొని టోటల్గా మీ హిందుత్వం అనే దానికి ఏదైతే పేరు ఉందో, ఏదైతే బేస్ ఉందో దాన్ని మార్చడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలి. అట్లాగే అక్కడ బిల్ పాస్ అవ్వాలి, పెద్దలందరూ దీన్ని పూనుకోవాలి, సింధువులని మార్చాలి. మనం అందరూ సింధువులు, మనం అందరం సింధువులు, మనం అందరం బంధువులు అని అప్పుడు మాట్లాడాలి. సింధు నాగరికతని మరి బేస్ చేసుకొని మాట్లాడాలి. హిందూ నాగరికత ఎక్కడా లేదు కదా. హిందూ అనే పేరు మీనింగ్ లెస్ కదా. హిందుత్వం అనేది ఒక ఒక జీవన విధానము కాదు, అలాగే హిందుత్వం అనేది ఒక మతము కాదు. మరి ఏది కానప్పుడు దాన్ని ఆపాదించుకొని కొంతమంది హిందుత్వం అంటే జీవన విధానం అంటారు. అసలు హిందూ అనే పదమే కరెక్ట్ కాలేనప్పుడు జీవన విధానం ఎలా అవుతుంది? మేము హిందువులను మీరు అంటున్నారు కదా, ఆ పదమే తప్పు అన్నప్పుడు మీరు ఎలా హిందువులు అవుతారు? మా హిందూ గ్రంథాలు అంటున్నారు, అసలు హిందుత్వం పదం తప్పు అయినప్పుడు అవి ఎలా హిందూ గ్రంథాలు అవుతాయి? ఇలా హిందూ అని పేరు పెట్టుకొని ఏది ఉన్నా సరే హిందూ అనే పదమే కరెక్ట్ కాలేనప్పుడు అది చెల్లదు, అంతేనా? మొదటి పేరు మీరు మార్చుకోవాలి, మీరు మార్చుకొని మాట్లాడాలని మోహన్ భగవత్ గారు చాలా చక్కగా చెప్పారండి మాట. చూశారు కదా. ఇక మరి గతంలో మాట్లాడిన గొప్పోడు ఉన్న ఒక ఆయన ఉన్నాడు, వీళ్ళు కూడా ఆయన god ఫాదర్ అయితే ఇంకా ఈయన ఆ వారికి అందరికీ ఇంక గురువు గారు లెక్క అనమాట. ఈ కరుణాకర్ గాడు వెళ్ళి సాష్టాంగ పడిపోతాడు, ఈ లలిత్ కుమార్ గాడు, తర్వాత ఆఖరికి ఈ డిచ్కి బాబా అనేవాడు ఎవరైతే రాధా మనోహర్ ఉన్నాడో అతను కూడా సాష్టాంగ పడిపోయి అక్కడికి వెళ్తే పదో పరక ఇస్తే కాలుకి మరి కాలు కూడా ముట్టుకున్నవాడు ఆయన దొండరేసి దండం పెట్టి మరి వచ్చేస్తారు ఆయనకి. ఆయన ఎవరో తెలుసు, చిన్నజీయర్ స్వామి. ఆయన ఏమన్నాడు, హిందూ అనే పేరు మీనింగ్లెస్, హిందూ అంటే ఏంటిది, మరి కాఫీర్లు కదా అని గతంలో అన్న మాటను ఒకసారి మరలా గుర్తు చేస్తాను. మరి చిన్నజీయర్ స్వామి గారు ఏమన్నారో అది కూడా ఒక్కసారి వీక్షించండి.
హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు. వేద మార్గం చాలా, వేద ధర్మం చాలా ప్రాచీనమైంది. దాన్ని సనాతన ధర్మం అని, వేద ధర్మం అని, భారతీయము అని వ్యవహరిస్తుండేవారు. దానికి హిందూ అనే పేరు ఈ మధ్యకాలంలో వచ్చింది, పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో వచ్చిన పేరు.
చూశారు కదా, ఆధారాలతో మేము ముందు పెట్టాను. అసలు ఆ పేరు మార్చుకోవాలి, మీ పేరు హిందూ కాదని ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ గారు చెప్పారు, అట్లాగే మరి చిన్నజీయర్ గారు చెప్పారు. ఇంకా దాన్ని మరి మీరు పెట్టుకుంటూ పేరు మార్చుకోకుండా మీరుంటే నేర్చుకో నేర్చుకోవాల్సింది లేదా మార్చుకోవాల్సింది నేర్చుకోవాల్సింది ఎవరంటారు? మీరు నేర్చుకోవాలి, మొదటి ఈ సంగతులు నేర్చుకోవాలి, తర్వాత మార్చుకోవాలి. అంతేగాని క్రైస్తవుల దగ్గరకు వచ్చి మీరు మార్చుకోండి, మీరు ఈ పేరు మార్చుకోండి అని ఎవరైనా ఎవడైనా అంటే మరి చెప్పు తెగేటట్టుగా గట్టిగా బుద్ధి చెప్పమని, గట్టిగా మరి కౌంటర్ మని క్రైస్తవ సమాజానికి ఇందు మూలంగా నేను తెలియజేయచ్చు. ఇకపోతే మరి ఈ వీడియోని చూస్తున్న మీ అందరూ కూడా ఇది నిజమా అబద్ధమా కిందన కామెంట్ చేయండి. నిజాలు మేము ముందు పెట్టాను, అవునా కదా? దీన్ని అందరికీ ఏం చేయండి, షేర్ చేయండి. విషయ పరిజ్ఞానం లేకుండా ఈరోజు ఎందరో అమాయకుల్ని మోసం చేస్తున్నారు కదరా మా హైందవ సోదరుల్ని. పాపం మా హిందూ అని పేరు పెట్టి అమాయక మా సోదరుల్ని, మా భారతీయుల్ని హిందూ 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 అని ముసుగులో ముంచేసి ఎప్పటికీ కూడా ఆ మత పిచ్చిని ఎక్కించి మత మౌఢ్యాన్ని రగిలించి ఇతరత్ర మతాల మీద దాడులు చేయడానికి రెచ్చగొడుతున్నారు కదా. అసలు పేరు ఎవరు మార్చుకోవాలి చెప్పండి? ఇప్పుడు క్రైస్తవుడికి మంచి పేరు ఉంది, క్రీస్తుని కలిగిన వాడు క్రైస్తవుడు, కరెక్ట్ పేరు అది. క్రీస్తుని వెంబడించిన వారు, క్రీస్తుని ఎరిగిన వారు, క్రీస్తుని తెలుసుకున్న వారు, క్రీస్తులో నడుస్తున్న వారి పేరే క్రైస్తవుడు అంటే. మరి క్రైస్తవుడికి పేరు కరెక్ట్గా ఉంది, క్రీస్తే వారికి మార్గదర్శి కాబట్టి క్రైస్తవుడు, క్రీస్తుని కలిగిన వాడని పేరు పెట్టుకున్నారు. మరి మీ హిందూ అంటే అర్థం ఏంటి? ఎవరిని కలిగిన వారు? పర్షియన్ పెట్టిన పేరుని కలిగిన వారా? పర్షియన్ కలిగిన వారా? మీరు పర్షియన్ కలిగిన వారా? పర్షియా వారి యొక్క అలవాట్లు కలిగిన వారా? పర్షియన్ పెట్టిన పేరుని మీరు పెట్టుకున్నారంటే ప పర్షియా అని మీరు ఒప్పుకుంటున్నట్ట? ఇరాన్ ఇరానీలా మీరు? అంతే కదా. మరి ఇరానీలు అంటే పరాయి దేశం నుంచి వలస వచ్చిన వారు కదా. అందరూ క్రైస్తవులు పరాయి దేశం నుంచి వలస వచ్చారు, పరాయి దేశం వారు, పరాయి దేశ దేవుడు అన్నారు. అసలు మీ పేరే పరాయి దేశం వాడు పెట్టాడు కదా బ్రిటిష్ వారు రాకముందే ఈ దేశానికి. మరి పరాయి దేశం వాడు పెట్టిన పేరే ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క పరాయి దేశం నుంచి వచ్చిన వారి పేరే మీరు పెట్టుకుంటున్నారు ఈరోజు. ఆ పర్షియా వారు పెట్టిన పేరునే మరి దాన్ని పెట్టుకొని మీ పిల్లలకి పెట్టి, మీ పిల్లల పిల్లలకి పెట్టి మేము హిందువులు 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 అని చెప్పుకున్నప్పుడు చెప్పండి, ఎవరు పరాయి దేశం పేరు పెట్టుకున్నారు? ఆ పేరుకి అర్థం ఏంటి? దాని యొక్క పరమార్థం ఏంటి? ఏమైనా చిన్నదైనా గ్రహించగలిగారా? ఆలోచించండి ఒకసారి. తెలివైన వారు, విజ్ఞులు, జ్ఞానవంతులు ఆలోచించి దీని గురించి ఒక నిర్ణయం తీసుకోండి. అంతేగాని అవతల ఏదో తప్పు బట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారంటే అసలు ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు, టోటల్గా జీరో అయిపోయారు మీరు. ఈ విషయానికి వస్తే మోహన్ భగత్ మిమ్మల్ని జీరో చేసేసాడు. ఇందులో ఇది అసలు హిందూ అనే పదం లేదు, హిందూ అనే మాటే లేదనుకుని జీరో చేసేసాడు. చిన్నజీయర్ స్వామి ఎప్పుడో మిమ్మల్ని జీరో చేసేసాడు. ఇప్పుడు చెప్పండి మీరు ఎలా హీరోలు అవుతారు? అరే లలిత్ కుమార్ హిందూ జనశక్తి అని పేరు పట్టుకున్నప్పుడు మార్చుకోరా హిందూ జనశక్తి అని, హిందూ కాదురా నువ్వు చెప్పేశాడు మీ మోహన్ భగత్. రే కరుణాకర్ ఇక రే నువ్వు ఊరికే రెచ్చిపోతుంటావు మా హిందువులు బంధువులు డామ్ డామ్ అంటావు కదా, ముందు నీ పేరు మార్చుకోరా, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుతూ. కానీ ఇప్పుడు రాధా మనోహర్ నీ దగ్గరికి వస్తున్నాను. ఏమయ్యా రాధా మనోహర్, ముసలోడే కానీ కొంచెం ఆలోచించండి. ఈ నువ్వు ఎవరికి పేరు మార్చుకోవాలి? ముందు నీ పేరు నువ్వు మార్చుకోవాలా. పిలక వెనకాల వేసుకొని మూడు నామాలు పెట్టుకుని ఏదో కాషాయం డ్రెస్ వేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడి కొండలెక్కి బండలెక్కి మనుషులు లేని దగ్గర కుక్కలు కుక్కలు నాలుగు కుక్కలు ఉండే దగ్గర లేకపోతే నాలుగు జంతువులు ఉండే దగ్గర మాట్లాడడం కాదు. ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ గడవా నువ్వు కాదా, లేదంటే టోటల్ అసలు నీకు ఏమీ లేదు జీరో గడవా కాదా చెప్పు. ఇప్పుడు నువ్వు హిందూ అని మాట్లాడితే నిజంగా నువ్వు సిగ్గులేనుడివే, బుద్ధి లేనుడు. ఎవడైతే కరుణాకర్ గడు కానివ్వండి, తర్వాత లలిత్ కుమార్ కానివ్వండి, తర్వాత ఈ రాధా మనోహర్, ఇంకా ఇంకెవరుంటారు రామారావు ప్రసాద్, ఇంకా రకరకాల వాళ్ళు, ఈ చిల్ల చిల్లరగా చిల్లర బ్యాచ్ గాళ్ళు, చిన్న చితగా ఇక పిత్తిగాళ్ళు, వీళ్ళందరూ కూడా హిందూ హిందూ అన్నారా. మీకు సిగ్గుండాలరా, హిందూ అనే పదం లేదు, హిందువులు మనం కాదు అని మోహన్ భగత్ మీ యొక్క god ఫాదర్ చెప్పినప్పుడు ఇంకా మీరు డ్యాన్స్ వేస్తుంటే మీకు సిగ్గు లేదని, కనీసం మీకు జ్ఞానం లేదని, బుద్ధి లేదని మీకు మీరే నిరూపించుకుంటున్నారు. మరి అమాయక హైందూ సోదరులరా, ఇప్పుడైనా ఆలోచించండి. మీ తరతరాల నుంచి ఎవరో పెట్టిన పేరు మీకు రుద్దేస్తున్నారు. ఖచ్చితమైన పేరు మీ యొక్క హిందుత్వానికి ఆ మతానికి లేదని మరి ఎప్పటికైనా గుర్తెరగండి. జ్ఞానం మరి మీ జ్ఞానంతో మీరు ఆలోచించండి. మీరు విజ్ఞులని నాకు తెలుసు, విజ్ఞానంతో ఆలోచించండి. ఇది ఎంతవరకు సమంజసం అని మీరు ఒకసారి పరిశీలిస్తే ఇది నిజం, చరిత్రలో జరిగిన నిజం. ఎవరో పరిచయ వారు పెట్టిన పేరుని హిందుత్వంగా ఈరోజు మార్చి మీ అందరికీ, నాకు టోటల్గా అందరికీ కూడా దీన్ని ఆపాదించేసి దాన్ని పెట్టేద్దామని పెట్టేశారు. అలా సర్టిఫికెట్లు అవే పెట్టేశారు. సర్టిఫికెట్ల పేరు మార్చుకోండి, సర్టిఫికెట్ల పేరు మార్చుకోండి అని అంటున్నారు కదా. సర్టిఫికెట్లో ఏమని పేరు మార్చుకోవాలి? అసలు ఆ పేరే తప్పు అయినప్పుడు ఇంకేం మార్చుకోవాలి? మీరే మార్చండి సింధువులని అందరికీ. సర్టిఫికెట్లో హిందూ అని ఉంది, హిందూ అని ఉంది అని అంటున్నారు కదా. హిందూ అని పేరు పేరు తప్పు అయినప్పుడు సింధు అని అందరికీ మార్చేసండి. సింధు అండ్ హిందూ, సింధువా హిందూ అప్పుడు చెప్పండి. సింధువే రైట్ కదా, హిందూ అనేది తప్పు పర్షియా వారు మనకు పెట్టింది. మరి ఇప్పుడు ఏమని చేయాలి? సింధు ఇండియన్స్ అని రాయండి, సింధు భారతీయులు అని రాయండి, లేకపోతే బాగుంటుంది కదా పేరు. అంతేగాని హిందువులు వారు సర్టిఫికెట్లో పేరు మార్చుకో, అసలు సర్టిఫికెట్లో కాదు, అసలు పేరే మార్చేయాల. సర్టిఫికెట్లో పేరు కాదు, ఆ పేరునే మొత్తం మార్చి కరెక్ట్ చేసి ఖచ్చితమైన పేరు పెట్టడానికి పెద్దలు, విజ్ఞులు, జ్ఞానులు, గొప్పవారు చాలామంది ఉన్నారు కదా మన ఇండియాలోనే. మంచి ఏమంటారు తెలివైన వారు, అధికారం చేస్తున్నవారు, గద్దెనెక్కిన వారు, పార్టీలు నడుపుతున్నవారు, నాయకులుగా చలామణి అవుతున్నవారు, దేన్నైనా మేము చేయగలమని అనుకుంటున్నవారు, ఈ ఒక్క పని చేయండి చాలు, మొత్తం భారతదేశానికి ఒక మంచి పేరు తెచ్చిన వాళ్ళు అంటారు. పరాయి దేశంలో ఎవడైనా ప్రశ్నించాడు అనుకోండి, అసలు మీ హిందుత్వం హిందువులు అంటున్నారు కదా, అసలు హిందూ అనే పదానికి అర్థం ఏంటంటే మీనింగ్లెస్, మీనింగ్లెస్ అనే మీనింగ్లెస్ పేరును పెట్టుకొని మేము హిందువులను చలామణి అవడం ఎంతవరకు సమంజసం అని మరొకసారి సభాముఖంగా మీకు తెలియజేయచ్చు. మరి ఈ మాటలు విన్న మీరందరికీ ప్రత్యేకంగా ప్రభునందు వందనాలు. దేవుడు విజ్ఞత కలిగిన జ్ఞానాన్ని మీకు ఇచ్చి మీ తప్పును మీరు సరిదిద్దుకునే జ్ఞానం, అవకాశం మీకు దయచేయాలని కోరుకుంటూ, ఇక మోహన్ భగవత్ గారు మాట్లాడారు. ఇంకా ఎంతమంది పెద్దోళ్ళతో దేవుడు మాట్లాడిస్తారో నిజాల్ని వెయిట్ చూద్దాం, వేచి చూద్దాం, వెయిట్ చేద్దాం. అలాంటి అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ఇలాంటి సందర్భాలతో మీ ముందుకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరొక అంశంతో మరొక వీడియోతో కలుసుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించను గాక. Thank you all. God bless you.